హలో అండి, మేము హైదరాబాద్ నుండి వైజాగ్ అండ్ అరకు ట్రిప్ వెళ్ళొచ్చాము. ఆ వెళ్ళొచ్చిన ఎక్స్పీరియన్స్ ప్లస్ ఎలా వెళ్ళాము, ప్లానింగ్ ఏంటి, ఎలా వెళ్తే మనకు కొంచెం ఖర్చు తగ్గుతుంది, మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి, వైజాగ్ నుంచి అరకుకి ఎలా ప్లాన్ చేసుకోవాలి, అరకు నుంచి వైజాగ్ ఎలా ప్లాన్ చేసుకోవాలి, మళ్ళీ వైజాగ్ నుంచి హైదరాబాద్కి ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఇదంతా నేను మీకు Secunderabad to Vizag special train book చేసుకున్నాము.
ఏంటిది అది? అంబాల్ యాడ చేసినావు?
బుక్ చేసుకొని ఒక 15 డేస్ ముందే బుక్ చేసుకోవాలి, ఎందుకంటే టికెట్స్ దొరకవు. మీరు 15-20 డేస్ ముందే ప్లానింగ్ ఉండాలి. ముందైతేనే మనకి ట్రైన్లో టికెట్స్ దొరుకుతాయి. ఇంకా మనకు మంచి ట్రైన్లో టికెట్స్ దొరకలేదు మాకు. లాస్ట్కి ఈ స్పెషల్ ట్రైన్ అని ఒకటి దొరికింది, అందులో వెళ్ళాము. కాకపోతే ఆ స్పెషల్ ట్రైన్ మీకు అంత కంఫర్ట్గా లేదు, అంటే కొంచెం క్లీన్గా నీట్గా లేదు, చాలా లేట్గా వెళ్ళింది. వైజాగ్కి ఒక 5 అవర్స్ డిలే వెళ్ళింది. అది మీరు అందుకే మంచి ట్రైన్లో బుక్ చేసుకోండి. మేము వైజాగ్లో దిగగానే ఫస్ట్ హోటల్కి వెళ్ళి అక్కడ నుంచి ఆర్కే బీచ్కి వెళ్ళాము. ఇది ఆర్కే బీచ్. ఆర్కే బీచ్ ఈవినింగ్, అది ఈవినింగ్ ఆర్కే బీచ్లో పిల్లలు అందరూ ఎంజాయ్ చేసినాం. మా వాడైతే ఫుల్ సముద్రంలో ఆడిండు. ఆ సాయంత్రం ఇప్పుడు హైదరాబాద్ నుండి వైజాగ్ పోయినాం, ఆఫ్టర్నూన్ 12 పోయినాం. నైట్ 8:40కి ఎక్కితే నెక్స్ట్ డే 12కి పోయినాం. 12కి పోయి హోటల్లో కొంచెం రిలాక్స్ అయ్యి లంచ్ చేసుకొని ఈవినింగ్ 4:35కి ఆర్కే బీచ్కి పోయినాం. ఆర్కే బీచ్ బాగుంది, చాలా బాగుంటుంది. ఆర్కే బీచ్లో పబ్లిక్ కానీ, ఆర్కే బీచ్ చూసారా ఎంతమంది ఉన్నారు, చాలా బాగుంటుంది. ఎంజాయ్ చేసారు ఆ రోజు సాయంత్రం అంతా మా వాళ్ళు ఆర్కే బీచ్లో ఎంజాయ్ చేసారు. ఎంజాయ్ చేసి తర్వాతకి మళ్ళీ వచ్చి హోటల్కి వచ్చి నైట్ పడుకొని మళ్ళీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మేము అరకుకు ప్లాన్ చేసుకున్నాం.
అరకుకి ఎర్లీ మార్నింగ్ 6:50కి, 6:45-50కి ఉంటుంది ట్రైన్ వైజాగ్ నుంచి అరకుకి. అయితే అది కూడా మీరు టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకుంటే చాలా కంఫర్ట్గా వెళ్ళొచ్చు. జనరల్లో వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. లేదంటే వైజాగ్ నుంచి అరకుకి ఒక మిర్రర్ వ్యూ భోగి ఉంటుంది. మిర్రర్ వ్యూ భోగి ఉంటుంది, ఆ భోగిలో కూడా వెళ్ళొచ్చు. మీకు ఇగో మాకు ఇక బీచ్లో అయిపోయింది. ఇప్పుడు అరకు వెళ్ళడానికి స్టేషన్కి వచ్చినాము. వైజాగ్ రైల్వే స్టేషన్ అది. ఇదే అరకు ట్రైను, VisakhapatnamToAraku. ఇదే అరకు ట్రైను. ఈ ట్రైన్లో మనం టికెట్స్ బుక్ చేసుకుంటే చాలా కంఫర్ట్గా వెళ్ళొచ్చు. ఇంకొకటి మిర్రర్ వ్యూ భోగి ఉంటుంది. ఇంకా అందులోనైతే మీకు పర్ హెడ్కి 750 రూపీస్ ఉంటుంది. ఇంకా చాలా కంఫర్ట్గా వెళ్ళొచ్చు. లేదు అంటే మీరు మామూలుగా రిజర్వేషన్ సిట్టింగ్ కూడా బుక్ చేసుకోవచ్చు. అది జస్ట్ 45 రూపీస్ ఉంటుంది. అదైతే ఇంకా మీరు కంఫర్ట్గా వెళ్ళొచ్చు. మాకు కూడా మిర్రర్ వ్యూ భోగి టికెట్స్ దొరకక నార్మల్ సిట్టింగ్లో దొరికినాయి. ఇక్కడ హైదరాబాదులోనే బుక్ చేసుకున్నాం. అక్కడికి పోతే దొరకవు, ఫుల్ అయిపోతాయి. ఏదైనా ముందు ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు వైజాగ్ నుంచి అరకుకు ట్రైన్ మంచి ఎంజాయ్ చేయొచ్చు. టెర్మినల్స్ వస్తాయి మధ్య మధ్యలో, మంచి లొకేషన్స్ వస్తాయి. ఎంజాయ్ చేసుకుంటూ ఆ జర్నీ అనేది ఒకసారి మనం చేయాలి. వైజాగ్ నుంచి అరకు TrainJourney. మేమేం చేసామంటే వైజాగ్ నుంచి అరకుకి వెళ్ళే మధ్యలో బొర్రా గుహలు వస్తాయి. అక్కడ దిగిపోయినాం. అక్కడ దిగిపోయి బొర్రా గుహల్ని చూసుకొని అటు నుంచి అటు కొన్ని లొకేషన్లు చూసుకొని మళ్ళీ అరకు వెళ్ళి స్టే చేసి, అరకులో ఆ నైట్ స్టే చేసి మళ్ళీ నెక్స్ట్ డే కూడా మార్నింగ్ కొన్ని చూసుకొని ఈవినింగ్ మళ్ళీ రిటర్న్ అయినాం అరకు నుంచి. ఇది అరకు TrainJourney చాలా అద్భుతంగా ఉంటుంది. సూపర్ లొకేషన్స్ ఉంటాయి. మార్నింగ్ కదా, ఇంకా చాలా వ్యూస్ ఉంటాయి, చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఇంకా మీకు మేము వెళ్ళింది ఇప్పుడు కాబట్టి కొంచెం సమ్మర్లో పిల్లలకు హాలిడేస్ కాబట్టి ఇప్పుడు వెళ్ళినాం. ఇంకా డిసెంబర్, నవంబర్, డిసెంబర్, జనవరిలో వెళ్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది అక్కడ. కాకపోతే అప్పుడు పిల్లలకి సెలవులు ఎక్కువ ఉండవు, స్టడీ మధ్యలో ఉంటారు అని మేము ఇక అప్పుడు వెళ్ళలేదు. ఇప్పుడే ప్లాన్ చేసుకుని వెళ్ళినాము. ఇక బొర్రా గుహల దగ్గర దిగినాం. యాక్చువల్లీ ట్రైను అరకుకి వెళ్తుంది కానీ మేము బొర్రా గుహల దగ్గర ఎందుకు దిగినాం అంటే అరకుకి వెళ్ళి మళ్ళీ బొర్రా గుహలు చూడాలంటే మళ్ళీ బ్యాక్ రావాలి.
మళ్ళీ బ్యాక్ వచ్చి అంతా తిరుగుడు అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది, డబ్బులు ఎక్కువ అవుతాయి. అందుకే పోత పోతేనే మనకి బొర్రా గుహల పాయింట్ దగ్గర దిగి అక్కడ మనము ఒక కారు మాట్లాడుకోవాలి. కారు మాట్లాడుకుంటే అక్కడ కొన్ని లొకేషన్స్ ఉంటాయి. బొర్రా గుహలు, Katika water falls, view point, coffee తోటలు, ఇంకే లొకేషన్స్ ఉంటాయి, సినిమా లొకేషన్స్ ఉంటాయి. ఇవన్నీ తిప్పి అరకులో మళ్ళీ కొన్ని ఉంటాయి అరకు టౌన్లో, అక్కడ అవన్నీ చూపిస్తాడు. ఈ కారు మాట్లాడుకుంటే పోత పోతనే మనకు బొర్రా గుహల దగ్గర దిగి కారు మాట్లాడుకుంటే మనకి అన్నీ చూపించి మళ్ళీ అరకులో దించుతాడు. ఈ కారు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా మాట్లాడుకోండి. కారు ఏంటంటే ఇప్పుడు మనం సింగిల్ family నలుగురం ఉన్నాం అనుకోండి, ఒక కారుకి పర్సన్కి ఎక్కువ వేస్తాడు. అదే పెద్ద వెహికల్ ఒక రెండు ఫ్యామిలీస్ కలిసి మాట్లాడుకుంటే పర్ హెడ్కి 600 రూపీస్ వేస్తాడు. మాకు అంటే చాలా 900 చెప్పిండు. కొంచెం జాగ్రత్తగా మీరు హ్యాండిల్ చేసుకోవాలి. అక్కడ ఇమ్మీడియట్లీ దిగగానే మా కారు కావాలంటే వాళ్ళు ఎక్కువ రేట్ చెప్తారు. కొంచెం ఆగి మానిటరింగ్ చేసి కొంచెం వాళ్ళు అక్కడ 600 600 550 600 పర్ హెడ్కి అట్లా తీసుకుంటారు. మీరు సింగిల్ వెహికల్ కావాలంటే కొంచెం ఎక్కువ అవుతుంది, లేదు ఒక వెహికల్ని షేర్ చేసుకుంటే మీకు కొంచెం తక్కువ పడుతుంది. ప్లాన్ చేసుకొని వెళ్ళండి. బొర్రా గుహలు చూసిన తర్వాతకి మేము బొర్రా గుహలు ఇంకా చూడడానికి వెళ్తున్నాం. కారు మాట్లాడుకున్నాము, కారులో వెహికల్లో పెట్టి బొర్రా గుహలకు ముందు జిప్ లైన్ అని ఒకటి ఉంటుంది. ఈ జిప్ లైన్ పర్ హెడ్కి 500, ఈ జిప్ లైన్ పర్ హెడ్కి 500 ఉంటుంది. మేము మా పిల్లలిద్దరూ నేను ఎంజాయ్ చేసి వచ్చినాం. 1500 అయింది. కానీ చాలా బాగుంటుంది. ఆ ఎక్స్పీరియన్స్ చేయాలి, చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. మనం పిల్లల్ని తీసుకొని వచ్చినాం కాబట్టి ఈ లొకేషన్లో ఈ జిప్ లైన్ మా పిల్లలు ఎక్కుతున్నారు ఎక్స్పీరియన్స్ చేయడానికి. పర్ హెడ్కి 500 ఉంటుంది. జిప్ లైన్ ఇది బొర్రా గుహల దగ్గరే ఉంటుంది, బొర్రా గుహల ముందు ఉంటుంది. బొర్రా గుహలు ముందు ఫస్ట్ ఇది చేసి తర్వాతకి బొర్రా గుహలు లోపలికి వెళ్తారు. బొర్రా గుహలు పోయే ముందు ఇది చేస్తారు. మా పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేసారు ఈ జిప్ లైన్. బాగా ఎగ్జైటింగ్గా ఒక మంచి ఎక్స్పీరియన్స్ వాళ్ళకి. ఈ ట్రిప్ అంతా వాళ్ళు బాగా గుర్తుపెట్టుకున్నది ఇది ఒకటి, బీచ్ ఒకటి, అరకు లొకేషన్స్ ఒకటి. బాగా ఎంజాయ్ చేసినాం మేము. మాది 5 days trip, 5 members. నేను, మా ఆవిడ, మా పిల్లలిద్దరు, మా మదరు, మా అమ్మ. కొంచెం పెద్దవాళ్ళని తీసుకుపోతేప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, ప్లాన్ చేసుకొని వెళ్ళండి.
చూసారా లొకేషన్ ఎలా ఉందో? జిప్ లైన్ ఇది 500 ఈచ్ పర్సన్. మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి మేము నెక్స్ట్ బొర్రా గుహలు చూసినాం. బొర్రా గుహల నుంచి కటిక వాటర్ ఫాల్స్కి వెళ్ళిపోయినాం. వెహికల్లో కార్ మాట్లాడుకున్నాం. మీరు కారు మాట్లాడుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడుకోండి, ఎందుకంటే వాళ్ళు అక్కడ ఉండేటంతా ఒక పెద్ద మాఫియా. వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ రేట్ చెప్పి కమిట్మెంట్ తీసుకొని టకా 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 చూపిస్తారు. అలా కాకుండా మీరు కొంచెం స్లోగా రెండు ఫ్యామిలీస్ కలిసి ఒక కారు మాట్లాడుకుంటే మీకు చాలా తక్కువ పడుతుంది. మాకైతే పర్ హెడ్కి 600 పడ్డది.
ఈ జిప్ లైన్ వీడియో కానీ ఈ టోటల్ వీడియో కానీ కొంచెం లెంత్ అవ్వచ్చు, అయినా కానీ మీరు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు ఇంకా పోయేటప్పుడు మీరు మామూలు ట్రైన్లో కాకుండా వందే భారత్లో వెళ్తే ఇంకా సుఖంగా ఉంటుంది. కొంచెం డబ్బులు ఖర్చు అవుతాయి కానీ చాలా సుఖంగా ఉంటుంది. నార్మల్ ట్రైన్లో అయితే మీకు 12 hours, 13 hours, 14 hours journey ఉంటే వచ్చి అదే వందే భారత్లో అయితే మీకు 7 అవర్స్లో మీరు వెళ్ళిపోతారు. ఇంకొకటి వందే భారత్లో జర్నీ ఇంకా చేసినట్టుండదు, చాలా రిలాక్స్గా ఉంటుంది. హ్యాపీగా ఒకటి రెండు సినిమాలు చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు, జర్నీ ఎంజాయ్ చేసుకుంటూ. మీరు వందే భారత్లో వెళ్తే ఇంకా బాగుంటుంది, అంటే రిలాక్స్ ఉంటుంది. కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళు అనుకుంటే అటు వెళ్ళొచ్చు. లేదా నార్మల్ ట్రైన్ అయితేనేమో కొంచెం 12 అవర్స్ 15 అవర్స్ పడుతుంది వైజాగ్కి హైదరాబాద్ నుండి. మీరు
ఇది బొర్రా గుహలు. ఇది అరకు అంటే ఇక బొర్రా గుహలు చాలా ఫేమస్. మనకి బొర్రా గుహలు ఎంజాయ్ చేయొచ్చు. ఖచ్చితంగా అరకు వెళ్ళినప్పుడు చూడాల్సిన ప్లేస్లో బొర్రా గుహలు, Katika water falls, view point, cinema locations. టౌన్లోకి వెళ్తే మన ట్రైబల్ మ్యూజియము, చాక్లెట్ ఫ్యాక్టరీ, ఇంకా ఒక గార్డెన్ ఉంటుంది, ఫ్లవర్స్, అవి అక్కడ చూడాల్సినవి. ఇది మేము బొర్రా గుహల లోపలికి దిగుతూ ఉన్నాం. ఈ బొర్రా గుహలు చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్, పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బొర్రా గుహల దగ్గర దిగేసి ఇక్కడి నుంచి అరకు లొకేషన్స్ అన్నీ ప్లాన్ చేసుకోండి. ఆ బొర్రా గుహల దగ్గర నుంచి మేము ఇప్పుడు ఈ కాఫీ వ్యూ పాయింట్ దగ్గరికి వచ్చినాం. మీకు జర్నీ చూపిస్తలేను, కార్లో వచ్చే జర్నీ చూపిస్తలేను. కాకపోతే లొకేషన్స్ ఇగో ఇవి కటిక వాటర్ ఫాల్స్.
ఈ కటిక వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చినాం. బొర్రా గుహలు అయిపోయింది, వ్యూ పాయింట్ అయిపోయింది, కటిక వాటర్ ఫాల్స్కి వచ్చినాం. కటిక వాటర్ ఫాల్స్ దగ్గరికి తీసుకొస్తాడు. అక్కడికి కొంచెం కొండ ఎక్కాల్సి ఉంటుంది. కొంచెం పెద్దవాళ్ళు ఎక్కలేరు, అందరూ కొంచెం పిల్లలు పెద్ద మధ్యలో మిడిల్ వయసు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. కటిక వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చినాం. కారులో మాట్లాడుకొని అక్కడి నుంచి కటిక వాటర్ ఫాల్స్కి వచ్చినాం. మేము వైజాగ్ నుంచి, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, వైజాగ్ నుంచి అరకెళ్ళే ట్రైన్ ఎక్కాము, కానీ అరకులో దిగలేదు. దానికి ముందు బొర్రా గుహలు వస్తాయి, అక్కడ దిగినాం. అక్కడ ఎందుకు దిగినాం అంటే మళ్ళీ అరకులో దిగితే మళ్ళీ ఈ లొకేషన్ చూడడానికి మళ్ళీ బ్యాక్ రావాలి. మీరు అరకులో కారు మాట్లాడుకుంటే మీకు ఎక్కువ అవుతుంది డబ్బులు. అదే ఇక్కడ దిగేసి బొర్రా గుహల దగ్గరనే వెహికల్ మాట్లాడుకుంటే మీకు వెహికల్ తక్కువ అవుతుంది. అందుకు ఆ ప్లాన్ చేసుకున్నాం. ఒక 2000 3000 ఎక్కువ అవుతుంది. మీరు అరకెళ్ళి వెహికల్ మాట్లాడుకుని మళ్ళీ వెనకకు వస్తే ఒక 2-3 వేలు ఎక్కువ అవుతుంది. ఇప్పుడు అక్కడి నుంచి మా లొకేషన్కి ఇక్కడికి వచ్చినాం. మా అరకు నుంచి మా హోటల్ దగ్గర ముందు ఉన్న లొకేషన్ ఇది. చూసారా కొండలు ఎలా ఉన్నాయో. ఆ లొకేషన్స్ చూసి మళ్ళీ నైట్ వచ్చి స్టే చేసాము హోటల్లో. ఆ స్టేయింగ్లో ఎర్లీ మార్నింగ్ లేచి మా హోటల్ ముందు ఉన్న సీనరీ ఇది. ఇదంతా మీకు అద్భుతంగా ఉంటుంది ఎర్లీ మార్నింగ్ అరకులో. ఆ కొండలు, ఆ గ్రీనరీ, అలా మా వాళ్ళు ఇక ఈ నెక్స్ట్ డే ఇది అరకు వచ్చి నైట్ స్టే చేసిన నెక్స్ట్ డే ఇది. అక్కడ చుట్టూ ట్రైబల్ వాళ్ళ అగ్రికల్చరు, వాళ్ళ కల్చరు చూడడం, ఇవన్నీ
ఏంటిది అది? అంబాల్ ఏడ చేసినావు?
ఉండేసి నేర్చుకున్నాం మరి.
మేము
ఇంటికాడనా?
లేదు ఆవుల దగ్గర.
పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇతను చూసారా, అల్లం తీస్తున్నాడు, చెట్లకి అల్లం తీస్తున్నాడు.
ఏంటిదన్న ఇది? ఆనియన్, ఉల్లిగడ్డలు కదా, అల్లం అల్లం.
అల్లం అది తీసి వాళ్ళు బయట మార్కెట్లోకి తీసుకొని వెళ్ళి అమ్ముకుంటారు. అది అల్లము ట్రైబల్సే పండించిరు అల్లము. ఇది మా రీసార్ట్లో ఉండే స్విమ్మింగ్ పూల్. మా రీసార్ట్ మా రూమ్లో కొంచెం మంచి రీసార్ట్ చూసుకోండి. మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. కొంచెం అరకుకి కొంచెం డిస్టెన్స్లో ఉంటాయి రీసార్ట్స్, అవి తీసుకుంటే మీకు మంచి లొకేషన్స్ ఉంటాయి. కాకపోతే ఈ రిసార్ట్స్లో కొంచెం రూమ్లకు రెంట్లు ఎక్కువ ఉంటాయి, ఫుడ్కి కాస్ట్ అవుతుంది, ఫుడ్ బాగా ఎక్కువ ఉంటుంది. ఆ రిసార్ట్లో ఉండే హోటల్లో ఫుడ్ చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. ఇవన్నీ ముందే ప్లాన్ చేసుకోరి. అట్లా అయితే అంటే అలా మీరు అంటే మీరు స్పెండ్ అంటే అంత మనీ పెట్టగలుగుతా అంటేనే మీరు ఆ రిసార్ట్స్ ప్లాన్ చేసుకోవచ్చు.
ప్యాంట్ పైకి అనుకోవాలి.
లేదు అంటే ఇంకొక ఆప్షన్ ఉంది, మీరు బుర్రా గుహల దగ్గర దిగి వెహికల్ మాట్లాడుకొని అన్ని లొకేషన్స్ చూసి మళ్ళీ ఇమ్మీడియట్లీ నైట్ ట్రైన్ ఉంటుంది.
ఇటురా.
నైట్ ట్రైన్ ఉంటుంది. ఏది 3:30కి ట్రైన్ ఉంటుంది, 11:30కి ట్రైన్ ఉంటుంది, 11కి ట్రైన్ ఉంటుంది. ఎమ్మటే స్టే చేయకుండా కూడా, అరకులో స్టే చేయకుండా కూడా వైజాగ్ రావచ్చు. ఇప్పుడు మేము నెక్స్ట్ డే మళ్ళీ వైజాగ్ వచ్చినాం. వైజాగ్ వచ్చి వైజాగ్లో ఇది రిషికొండ బీచ్, కైలాసగిరి, మళ్ళీ నెక్స్ట్ డే కైలాసగిరి, ఇది రిషికొండ బీచ్. రిషికొండ బీచ్లో ఇక మా వాళ్ళు అలసిపోయే వరకు ఒక 2-3 అవర్స్ బాగా ఎంజాయ్ చేసారు. అరకు నుంచి మళ్ళీ వైజాగ్ వచ్చినాక మేము ఇక్కడ ఏం చేసామంటే మళ్ళీ ఒక వెహికల్ మాట్లాడుకున్నాం. మా అమ్మకి ఆమెకి కారు పడదు, అందువల్ల ఆటోలు కూడా ఉంటాయి. మీకు ఒక ఆటోకి మీరు పే చేస్తే డే అంతా వాడు తిప్పుతాడు లొకేషన్లో. వైజాగ్లో ఆటోలు ఉంటాయి, కార్లు ఉంటాయి. మన ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి మనం వెళ్ళాలి. మాకు మా అమ్మకి కారు పడదు, ఇక ఆటోకి కూడా కొంచెం తక్కువ అయితే అని మేము ఆటోకి తిరిగినాం మొత్తం వైజాగ్లో. వైజాగ్ అంతా అంటే ఇప్పుడు ఫస్ట్ రాగానే హైదరాబాద్ నుంచి రాగానే ఆర్కే బీచ్ చూసినాం కదా. ఇప్పుడు మళ్ళీ అరకు నుంచి రిటర్న్లో రిషికొండ, కైలాసగిరి, ఫిష్ యార్డ్, యుద్ధ విమానం అక్కడే ఉంటుంది. మన యుద్ధ విమానం ఒకటి, సబ్మెరీ ఒకటి ఉంటుంది. ఇవి చూసుకొని ఇక మళ్ళీ రూమ్కి వెళ్ళాం. ఏది రూమ్కి వెళ్ళి నెక్స్ట్ డే మార్నింగ్ మాకు రిటర్న్ వందే భారత్ ట్రైన్కి బుక్ చేసుకున్నాం రిటర్న్. పోతప్పుడు హైదరాబాద్ నుంచి పోతప్పుడు ఆ స్పెషల్ ట్రైన్లో వెళ్ళాము. చాలా లేట్గా తీసుకుపోయింది. ప్లస్ ఆగి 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 అసలు మస్తు పేషెన్స్ ఉండాలి కొంచెం. ఆ ట్రైన్ కూడా వాష్రూమ్స్ అవి బాగాలేవు. స్పెషల్ ట్రైన్స్లో కొంచెం స్లో, అంటే టైము డిలే ఉంటుంది, కొంచెం మెయింటెనెన్స్ ఉండదు. మీరు స్పెషల్ ట్రైన్స్ కాకుండా ఇంకా మామూలుగా రెగ్యులర్ ట్రైన్స్ బుక్ చేసుకోండి, బెటరు. లేదంటే ఇంకా the best Vande Bharat. ఇది కైలాసగిరి నుంచి కిందికి వెళ్ళేది మనకు. మేము ఇట్లా ఈ రోప్ వేలో వెళ్ళాం, కైలాసగిరి నుంచి కిందికి రోప్ వేలో వెళ్ళాం. ఈ ఎక్స్పీరియన్స్ చేయాలి. అంత దూరం వెళ్ళి అక్కడ వైజాగ్లో అయితే RK beach, Rishikonda, ropeway, fish yard, మన సబ్మేరీ, యుద్ధ విమానాలు ఇవన్నీ ఉంటాయి వైజాగ్లో. ఇదే యుద్ధ విమానం, మనకు లోపలికి కూడా పంపిస్తారు, మొత్తం లోపల చూడొచ్చు.
ఇక మేము అన్నీ చూసేసి నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఇక్కడికి వచ్చేసాం. నెక్స్ట్ డే మళ్ళీ నైట్ రూమ్లో ఉండి మళ్ళీ next day morning Vande Bharat ట్రైన్కి వచ్చేసినాం. రిటర్న్ అయిపోయినాం. వందే భారత్ ట్రైన్ మీకు 1700 చేంజ్ పడుతుంది. మీరు ఇంకొకటి ఇందులో ఫుడ్ ఉంటుంది, with food bill ticket rate ఉంటుంది, వితౌట్ ఫుడ్ టికెట్ రేట్ ఉంటుంది. మీరు అది టికెట్స్ బుక్ చేసేటప్పుడే మీకు ఫుడ్ కావాలంటే ఒక రేటు, ఫుడ్ లేకపోతే ఒకటి. ఫుడ్కి దానికి 300 అట్లా ఎక్స్ట్రా పడుతుంది. ఫుడ్కి 300. మన వైజాగ్ నుంచి మేము 5:30కే ఉంటుంది ట్రైను. 5:30కే ఉంటుంది కాబట్టి మనం ఫుడ్ ఎక్కడ తీసుకోలేము కాబట్టి మేము వందే భారత్ ట్రైన్లో ఇంకో ముఖ్య విషయం ఏంటంటే గట్టినే ఎవరైనా హెల్త్ ఎమర్జెన్సీ కూడా ఉంటుంది. ఎవరికన్నా ఏదన్నా చిన్న సఫర్ అవుతున్నా, జ్వరం వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, ఇంకేదన్నా సీరియస్ అయినా కానీ మనం టికెట్ కలెక్టర్కి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు నెక్స్ట్ స్టేషన్లో వాళ్ళు మనకి డాక్టర్ని, మెడిసిన్ని అందుబాటులో ఉంచుతారు. హెల్త్ ఎమర్జెన్సీ అలా నెక్స్ట్ స్టేషన్లో ఒక డాక్టర్ని, మెడిసిన్ని అందుబాటులో ఉంచుతారు, మనకు ప్రాబ్లం కాదు. ఈ ఫెసిలిటీ కూడా ఉందని చెప్తున్నా నేను. ఇంకొకటి ఏంటంటే మీకు ఇంకేదైనా డౌట్ వస్తే, ఇంకా మీకు ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మీరు నాకు కామెంట్లో పెట్టండి, నేను ఖచ్చితంగా దానికి నేను ఆన్సర్ చేస్తాను.